చాలా మెచ్చుకోవాలి మాట మన చంద్రబాబు నాయుడు గారిని ఆయనకున్నటువంటి ప్రచార ఆర్భాటాలని వారికి ఉన్నటువంటి వంగి మాగదుల్ని వారికి ప్రచారం చేసే ఎల్లో మీడియాని అద్భుతంగా మెచ్చుకోవాలి ఎందుకంటే బ్రహ్మాండమైన కథలు అల్లి చెబుతుంటారు ఒక పగిలిపోయిన గ్లాసు కథ మీకు వినిపించేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను సావధానం ఏమంటే కొద్దిగా పెచ్చుగా ఉంటది అయినా పర్వాలేదు ఓర్పుగా ఇక్కడ బండారు బయటపెడదాం హోటల్లో బస్ చేశారు చంద్రబాబు గారు రూమ్ లో చీఫ్ సెక్యూరిటీ వాళ్ళు వేరే రూమ్ లో ఆఫీసర్స్ వేరే రూమ్ ఇలా ఉన్నారు అందరూ అప్పుడు మైనస్ ట్వెల్వ్ డిగ్రీస్ టెంపరేచర్ లో ఆ రూమ్ హోటల్ రూమ్ వెంటిలేటర్ కొంచెం పగిలి మంచు మొత్తం లోపలికి వస్తే రాత్రి అంతా ఈ ఆఫీసర్స్ కి ఇబ్బంది పడి రగ్గులు కప్పుకొని చాలా ప్రయత్నాలు చేసి హోటల్ స్టాఫ్ ఫోన్ చేసి ఏదో రాత్రంతా ఇబ్బంది పడి కొంచెం తెల్లవారుజాని నిద్రపోయారు మగతగా నిద్రపట్టింది తెల్లారేసరికి లేట్ అయింది వాళ్ళు లేచేసరికి లేదు చూడగానే చూస్తే వీఐపీ లేరు సిఎస్బా ఫోన్ చేస్తే వీఐపీ లేరు వచ్చేసారు అన్నారు వీళ్ళ కంగారు వచ్చి గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోయారు అని చెప్పి వెళ్లేసరికి ఇంకా స్టాల్స్ అన్ని ఓపెన్ కాల ఆంధ్రప్రదేశ్ స్టాల్ ఒకటే ఓపెన్ అయింది మిగిలినవన్నీ అప్పుడప్పుడే వస్తున్నారు అప్పటికే వచ్చినటువంటి కొంతమంది పారిశ్రామిక వేత్తలు ఫారినర్స్ ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గర ఉంటే వాళ్ళందరూ రగ్గులు మఫ్లర్లు ఇవన్నీ కప్పుకొని ఉంటాయి పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకుని అక్కడ అదే కద్దర బట్టలతో అదే వ్యక్తి అలా కూర్చొని ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అవకాశాలు ఏంటి ఈ ఆఫీసర్ సిగ్గుతో ఫీల్ అయ్యి సార్ ఏంటి సార్ ఇంత తెలియక వచ్చు సార్ మా రూమ్ లో ఇలా జరిగిందంటే అవును నా రూమ్ లో కూడా జరిగింది కదా సార్ మీరు ఇలా వచ్చారు ఎందుకు సార్ కొంచెం సేపు అంత అది రావచ్చు కదా ఎందుకు ఇంత చల్లలో నేను గవర్నమెంట్ డబ్బుతో వచ్చానయా మనందరూ గవర్నమెంట్ ప్రజలు కట్టిన పన్నులతో విమానాల్లో వచ్చి హోటల్లో బస్ చేశాం అందరికంటే పది నిమిషాల ముందు నేను వస్తే నాకు ఎలాగా టైం వేస్ట్ చేయడం అనవసరం అది హోటల్లో ఉండే బదులు ఎక్కడికి వచ్చా అనుకో ఇతర స్టాల్స్ తో కంపీట్ చేస్తే మనం కొంచెం ముందు ఎక్కువసేపు మాట్లాడే అవకాశం వస్తుంది ఒక ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ అట్రాక్ట్ అయినా మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు పిల్లలకు వంద మందికి ఉద్యోగాలు వస్తాయి నేను హోటల్లో ఎందుకు ఉండాలి ఇది చెప్తే ఆ ఆఫీసర్ కళ్ళమ్మ నీళ్లు వచ్చినాయి నాకు ఆయననే చెప్పారు అది ఆయన విజన్ ఆయన కష్టం దావోస్ లో మీటింగ్ జరుగుతాయి వెళ్ళిన తర్వాత అందరు మీటింగ్ పొద్దున్నే టైన్ తో నైన్ ఫిక్స్ చేసుకున్నారు ఈ ఫోటోస్ అనే ఇక్కడ రూమ్స్ ఉంటాయి కదండి ఈయన ఆయన చెప్పాడు కంటే చెప్తున్నాను చూడలేదు ఆయన పెద్ద మనిషి ఆయన నాకు ఫోన్ చేసి చెప్పలేదు ఇట్లా రూమ్ లు మొత్తం ఇట్లా కట్టుకుని రూమ్ లో ఉన్నాయంట ఎప్పుడైతే అక్కడ మైనస్ టెన్ డిగ్రీస్ సార్ దావోస్ అంటే యూరోప్ ఉంటది ప్రపంచది ప్రపంచంలో వీళ్ళ కర్మ కానీ వీళ్ళున్న వింగ్ మొత్తం గ్లాస్ పనిచేయాలంట విపరీతమైన పడుకోవాళ్ళు ఫోన్ చేస్తే మేమేం చేయాలన్నారట కోట్ల నైట్ పొందైపోయింది వంద అయిపోయింది మేము చేయాలంట దుప్పట్లు కప్పుకొని పత్తులు కప్పుకొని నిద్ర పట్టక ఈ నాలుగు గంటకు ఐదు ఆయన స్టాఫ్ గాయంతో పట్టేది ఐఏఎస్ లు ఐపీఎస్ పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ గాని చంద్రబాబు గారు సెక్రెటరీ కానీ సెక్యూరిటీ కానీ పడుకున్నారట పడుకొని లేచి తొమ్మిది ఐదు అంటే టైం అయిపోయిందని గౌరవ లేచి చంద్రబాబు గారు సిఎస్ పనిచేసారు అక్కడ ఎక్కడ ఉన్నారు సార్ అంటే సార్ ఒక మీటింగ్ లో ఇక్కడ ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరకు వచ్చారు రెడీ పంపించారు అక్కడ చంద్రబాబు గారు అన్ని షాపులు గుజరాత్ అన్ని రాష్ట్రాలు స్టాల్స్ అన్ని మాట్లాడకుండా పోతే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని పోతుందంట పోతే చంద్రబాబు గారు ఒకటే మాములు షర్టు వేసుకుని ఒక చుట్టూ ఫారినర్స్ ఒక పది మంది వేసుకొని చెప్తున్నా అంట ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పది మొత్తం సముద్రం ఉంది పంతొమ్మిది వందల కిలోమీటర్ల సముద్రం ఉంది మీరు పెట్టుబడులు పెట్టి చాలా తక్కువ ఉంటది భూమి బద్దలైపోతుంది అందరు రండి ఆయన అలవాటే కదా ఎవరు తెచ్చుకోవాలి సారీ సార్ రాత్రి మాది ఇట్లా పగిలిపోయింది పగిలిపోయి బాధతో మంచుతో నిద్ర పట్టారంటే నరం కూడా పగిలింది అనట సార్ మరి మీ నిద్ర అంటే ఏమన్నా మన నిద్ర పొద్దున్నే నిద్రపోతే కదా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు సొమ్ముతో ఇక్కడికి వచ్చాను వాళ్ళ డబ్బుతో వచ్చి మనం పగలు పడుకుంటే ఎట్లా నేను ఒక పది నిమిషాలు అనుకో ఈ కథం స్టేట్ స్టాల్ ఓపెన్ చేయక ముందే ముందు వచ్చానుకో వచ్చి మాట్లాడానుకో ఏదో ఒక కంపెనీ వచ్చినా గానీ ఏ వెనకబడి రాయల్స్ ఏమన్నా ఉత్తరాంధ్ర పెట్టావు అనుకోండి ఒక వంద కుటుంబాలు పోపడదు దాని ద్వారా ఒక ఐదు ఆరు వేల మంది హ్యాపీగా ఉంటారు కదా వాళ్ళ పౌషిక ముఖ్యమైన ముందొచ్చాను అన్నట్టు మాట నాకు ఈ రెండు కేసులు ఈయన ఈ పైన ఈయన ఎవరు తెలుసుకో టీవీ ఫైవ్ ఈ పేరు ఏదో ఉన్నాయా మూర్తి అనుకుంటుంది ఈ పేరు ఈ పక్కన గణేష్ బండ్ల గణేష్ ఈ మూర్తి బండ్ల గణేష్ ఇది ఎప్పుడు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఈ పక్కన తేలి టీవీ ఫైవ్ లో మూర్తి మూర్తితో బండ్ల గణేష్ గారు చెప్పిన కథ ఈ ఈ మూర్తి అని ఆయన మళ్ళీ కొత్తగా చెబుతాడు కథ మొన్న ఇప్పుడు ఇది ఇరవై ఒకటి ఇరవై ఐదు కథ చెబుతున్నాడు ఈయన ఆయన ఏమో బండ్ల గణేష్ ఏమో నాకు తెలిసి పాపం సినిమా ప్రొడ్యూసరు అప్పుడప్పుడు ఇలాంటి కథ కూడా రాస్తాడేమో మరి తెలీదు గ్రాసు పగిలిన కథ అప్పుడు చెప్పిన గ్రాసు పగిలిన కథ మొన్న ఈ టీవీ ఫైవ్ లో టీవీ ఫైవ్ మన బిఆర్ నాయుడు గారు టీడీడీ బోర్డు మెంబరు చైర్మన్ ఇట్లాంటి కథలు అన్ని చెప్పినందుకే ఆయనకి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ ఇచ్చారు ఆయన కాలు పెట్టగానే ఆరుగురు చచ్చిపోయారు మహా పాపం చేశాడు అనమాట అది ఇలాంటివన్నీ చేసి ఈ మూర్తి గారు అని ఆయన రెండు వేల ఇరవై మూడులో చెప్పిన గాజు గాజు పరిన ఇది గ్లాసు కథ పగిలిన గ్లాసు కథ మళ్ళా మొన్న చెబుతున్నాడు ఏంది స్వామి నాకు అర్థం కాల మీకు ఇన్ని కట్టుకథలు చెప్పి ఇంత ప్రచారం చేసి సూర్యుడు వీరుడు చలిని కూడా లెక్క చేయని వాడు కూడా పడుకోగలిగిన వాడు అని ఇట్లాంటి కోతలు కోసేటటువంటి కార్యక్రమం మీరు చేసి చివరికి ఏంటి అంటే తుస్ కోట్లు ఖర్చు పెట్టారంటే ఎన్ని కోట్లు చెప్పటలా పెట్టుబడులు మాత్రం రాలేదు పెట్టుబడులు రావు దావసైతే పెట్టుబడులు వస్తాయని డబాయింపు శాక్షణం ఇట్లాంటి పగిలిన గ్లాసు కథలు ఎన్నో చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ లేకపోయినా ఒక అద్భుతాలు జరిగిపోతున్నాయి అనేటువంటి భ్రమను కల్పించేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇందాక ఉపన్యాసం కూడా అదే అద్భుతమైన ఉపన్యాసం చెబుతున్నాడు అంత మొత్తం సారాంశం ఏమిటంటే ఉపన్యాస సారాంశం మీరు తొందరపడి మాకండి నేను ఇచ్చిన హామీలు చేయలేకపోతున్నాను నిదానంగా చేస్తాను సంపద సృష్టించే కార్యక్రమం చేస్తున్నాను వండే కార్యక్రమం చేస్తున్నాను వండి మీకు వారుస్తాను అని వండేది లేదు వాచ్చేది లేదు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశాడు నువ్వు అప్పులు చేయకుండా పరిపాలన చేస్తున్నావా నువ్వు అప్పులు చేసే పరిపాలన చేస్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాటలు వెళ్తున్నావు నువ్వు ఆ బాటలను వెళ్తున్నావు కదా ఇవాళ కోతలు కోసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి Pani Just.